ఈ రోజుల్లో అంటే ఆడమగానే తేడా లేకుండా ప్రతి వాళ్ళు కూడా స్మోకింగ్, ఆల్కహాల్ని అది ఒక ఫ్యాషన్ లాగా భావిస్తున్నారు. దీనివల్ల కూడా చాలా వరకు ఇది మన serotonin, testosterone and cortisols levels దెబ్బతీయడం వల్ల పీరియడ్స్ అనేవి డిలే అవుతున్నాయి. సో మీరు ఈ పీరియడ్ సమస్యతో సఫర్ అవుతుంటే మెయిన్గా చేయాల్సింది మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవడము, టైంకి నిద్రపోవాలి. అసలు నిద్ర మానేసి మొత్తం స్క్రీను, మొబైలు, ల్యాప్టాప్తోనే గడుపుతున్నారు. సో ఇటువంటి సమస్యల వల్ల వీళ్ళు ఏ పని చేయకపోవడము, ఇంట్లో మినిమం పని వాళ్ళ పని కూడా వాళ్ళు చేయకుండా పేరెంట్స్ మీద ఆధారపడము, ఈవెన్ హాస్టల్ అయితే అన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడము, ఇలా కదలికలు లేకపోవడం వల్ల కూడా వీళ్ళు బాగా బరువు పెరిగిపోయి వీళ్ళ నెలసరి అనేది దెబ్బతింటుంది. అండ్ హార్మోన్స్ ప్రాబ్లము, నెలసరి దెబ్బతినడము, ఇది ఇలానే వదిలేస్తే ఫ్యూచర్లో ఇది ఫర్టిలిటీ సమస్యకి దారితీస్తుంది. సో కంపల్సరీగా మీకు ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు ఏవైనా ఉన్నాయంటే మీ లైఫ్ స్టైల్తో పాటు దీనికి ప్రాపర్ బేసిక్ లెవెల్లో మెడిసిన్ వాడుకున్నట్టయితే మీరు P C O D or thyroid or obesity or diabetic, insulin resistant ఏ సమస్యలు మీకున్నా కూడా టెస్ట్ చేసి మేము మీకు త్రీ మంత్స్లోనే సొల్యూషన్ చూపించగలుగుతాం.